మందిరానికి ఎందుకు రావాలంటే మందిరం ఎలా ఉంటుందో అర్థం చేసుకొని ఆ రకంగా నువ్వు మారడానికి. చాలా సీరియస్గా తీసుకొని ఇదే మాట మీరు ఎప్పుడైనా ఖండించాలి ఎక్కడైనా సరే. 1 Corinthians 3:16 ఎవరికి వర్తిస్తుందంటే 10 నుంచి 15 పాటించినోడికే అన్నది సీరియస్గా మీరు ఒక సిద్ధాంతంగా చేయాలి సంఘంలో. నువ్వు ముందు పునాది మీదకి రావాయా, దైవజనుడి చేతికి అప్పగించుకో, కట్టబడు. కర్రా గడ్డి కొయ్యకాలంటే స్వస్థతలు, వాగ్దానాలు, ఆశీర్వాదాలు, వాటి ద్వారా బాగా కట్టబడతారు భక్తిలో. కానీ శ్రమలో అని అగ్నిలో నిలబడలేరు. అదే వెండి అంటే విమోచన, బంగారం అంటే పరిశుద్ధత, వెలగల రాళ్ళంటే బహుమతి పొందే భక్తి. అలాంటి వాటితో కట్టుకుంటే ఎన్ని శ్రమలు వచ్చినా ఇంకా నిలబడతారు. అలా నిలబడితే అది ఆలయం. ఎవడు పడతాడు వచ్చి నేనే దేవుని ఆలయం అంటే రోజు రోజుకి దాన్ని